హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నైట్ నుంచి వీడియోస్ అయితే చూస్తూనే ఉన్నాం కదా మనము. ఆపరేషన్ సింధూర్ అనేది జరుగుతూ ఉంది. అక్కడ అక్కడెక్కడో జరుగుతుంది కదా, మన దాకా రాదు కదా అని చెప్పేసి మనము అంటే అన్కేర్ అన్కేరబుల్గా ఉండ ఉండకుండా మనం కూడా అంటే అక్కడ జరుగుతుంది కదా, మనకేం లేదు కదా అని చెప్పి భయం లేకుండా మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన హైదరాబాద్లో తర్వాత విజయవాడ, విశాఖపట్నము ఇదంతా డ్రిల్ ప్రాక్టీస్ అనేది జరుగుతూ ఉందన్నమాట. అంటే ఒకవేళ మన దాకా వస్తే మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా కేర్ చేసుకోవాలి, మనల్ని మనము ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసి డ్రిల్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో, అంటే అటువైపు మనకి ఇక్కడ ఇంకా ప్రమాదం రాబోతుంది అని చెప్పడానికి అలాంటి ప్లేసెస్ ఏమేమి ఉంటాయో అవంతా ప్రజలకి అవగాహన కల్పించడం అయితే జరుగుతూ ఉంది. మన సెక్యూరిటీ వాళ్ళు, మన సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళు అవగాహన కల్పించడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంటే నాకేమో పెద్దగా అన్నీ తెలుసు అని అయితే కాదు, కానీ నేను కొన్ని కొన్ని వీడియోస్ చూడడం వల్ల, అంటే వాళ్ళు చెప్పేది వినడం వల్ల ఏదో నేను కూడా చెప్తే కొంచెము అంటే తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు హై హైదరాబాదు తర్వాత విజయవాడ, విశాఖపట్నం అంటే తెలంగాణ, మన ఆంధ్రాలో ఈ కొన్ని కొన్ని ఏరియాస్ మా పర్టికులర్ ఏరియాస్ మాత్రమే చెప్తున్నారు. మరి ఒకవేళ అంతవరకే కదా, మన దాకా రాలేదు కదా, అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా మెయిన్ మెయిన్ లేకుండా మనకి మనకేం పెద్ద ప్రమాదం లేదులే అని చెప్పి ఇది చెయ్యకుండా ఏంటంటే మనం కూడా వాళ్ళకి ఏవైతే చెప్తున్నారో మనం కూడా అవి కొంచెం మన మైండ్లో పెట్టుకొని ఉంటే, ఒకవేళ మన దాకా నైంటీ నైన్ పర్సెంట్ మన దాకా రాకపోయినా ఒక ఒక వన్ పర్సెంట్ అయితే ఉంటుంది కదా. ఆ వన్ పర్సెంట్ మీరు చెప్పలేము, నేను చెప్పలేను. అందువల్ల ఏంటంటే ఆ వన్ పర్సెంట్ కూడా మన దాకా వస్తే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అని చెప్పి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. నేను తెలుసుకోవడం ఏమిటంటే, ఒకవేళ మన దాకా వచ్చేలాగా అయితే ఒక చిన్న సైరన్ లాంటిదైతే వస్తుంది. అంటే ఒక చిన్న సైరన్ లాగా మనకి వినిపిస్తుంది అనమాట. ఆ సైరన్ వినగానే మనం వెంటనే ఏం చేయాలి, మనం భయపడకూడదు వెంటనే. ఏంటంటే మన ఇళ్ళల్లో చాలామంది మనం ఎలా అంటే చిన్నపిల్లలు ఉంటారు, తర్వాత ముసలి వాళ్ళు ఉంటారు, ఇంకా మనలాంటి వాళ్ళే అంటే నాలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళే కొంచెం ఏమవుతుందంటే అలా వినగానే మనకేదో ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది మనకి. ఒక సైరన్ అయితే వస్తుంది, ఆ సైరన్ వినగానే మనకేదో ఇక్కడ ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి మనకైతే ఒక అవగాహన అయితే రావాలన్నమాట. అలా వచ్చిన వెంటనే మనము స్టన్ అయిపోకుండా మనం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఆ సైరన్ వినగానే ఒక చిన్న ఇప్పుడు మనకి భూకంపాలు వస్తే మనం ఎలా అందరం కలిసి బయటికి పరిగెత్తుతాము అంటే పెద్ద పెద్ద బిల్డింగుల దగ్గర ఉండకుండా ఎలా మనం బయటికి వెళ్తామో అలా ఆ సైరన్ ఇప్పుడు వినగానే ఈ టైంలో మనకి అలాంటి సైరన్ వినిపించిందంటే మనం వెంటనే ఒక ఆ సైరన్ వినగానే ఇలా మనల్ని మనము ఫస్ట్ అలర్ట్ అవ్వాలన్నమాట. ఇలా ఎక్కడైనా మనం ఒకవేళ ఓపెన్ ప్లేస్లో ఉంటే మనకి ఏదైనా అంటే మనకి ఒక స్ట్రాంగ్గా ఏదైనా ఒక బెంచ్ కానీ, ఇంట్లో ఉన్నా కూడా ఒక బెంచ్ కానీ అలాంటి వాటి దగ్గర ఇలా మనము కొంచెం అలర్ట్గా అవ్వాలి, ఇలా ఉండాలి. ఒకవేళ మనం ఇళ్ళల్లో లేకుండా ఓపెన్ ప్లేస్లో అయితే ఉన్నామంటే ఇలా ఇలా ఒక అంటే ఇలా మనం పడుకుంటే స్ట్రైట్గా నేలపైన బయట ఏదైనా మన మన వైపు వచ్చే ఆ నిప్పురవ్వలు కానీ అవన్నీ గాల్లో వస్తాయి కాబట్టి మనకి అంతగా దెబ్బ తగిలే అంత స్థితి అయితే ఉండదన్నమాట. ఇవన్నీ చెప్పడానికే ఈజీ కావచ్చు, కానీ ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా మనకు ఉపయోగపడతాయి. జస్ట్ మనం తెలుసుకొని పెట్టుకోవడం మంచిది అని చెప్పేసి నేను చెప్తున్నాను, అంతకుమించి ఇంకేం లేదు. అదేదో పెద్ద నాకే పెద్దగా ఏమో తెలుసు అన్నట్లయితే కాదు, కానీ నేను జస్ట్ ఒక మనం కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుంటే మనకి ఉపయోగపడుతుంది. ఒకవేళ ఏ టైంలో అయినా ఏం జరిగినా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నాను. అలా నేలపైన స్ట్రైట్గా పడుకోవడం వల్ల ఏమంటే మనకి ఒకవేళ ఇప్పుడు సడన్గా బాంబ్ బ్లాస్ట్ అలా ఏమైనా జరిగినా కూడా ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఏంటంటే జరిగిన చోటు నుంచి నిప్పురవ్వలు ఇలా ఎగిసిపడి పడతాయి కదా, అలా ఎగిసి పడినప్పుడు ఏంటంటే మన పైన వచ్చి పడడానికి ఛాన్సెస్ అయితే ఉండవన్నమాట. అలా అలా పడుకోవాలి, అలా ఒక స్ట్రైట్గా పడుకోవాలి. లేదంటే ఇలా ముడుచుకొని పడుకోవడం వల్ల అంటే మనము ఒక ఒక స్ట్రాంగ్ ప్లేసెస్ ఏదైనా ఉందనుకోండి, అంటే ఇప్పుడు మనం ఒకవేళ స్ట్రాంగ్గా దివానా కానీ ఇలాంటి ప్లేసులు ఉన్నాయి కదా, అలాంటి చోట పోయి మనం లోపల పోయి ఇలా పడుకున్నామంటే మన తలపైన ఏమీ పడకుండా జాగ్రత్త తీసుకున్నాం. ఎందుకంటే మన మన చేతులు హ్యాండ్ సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇలా మన తలపైన ఏమీ పడకుండా అంటే మన హ్యాండ్ సపోర్ట్ అనేది ఉంటుంది. అలా తలపైన ఏం పడకుండా ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఏమంటే కానీ స్ట్రాంగ్ ప్లేసెస్. ఇంకా ఆ తర్వాత ఏంటంటే వెంటనే నాకు తెలిసి సెక్యూరిటీ అలర్ట్ అయితే ఉంటుంది. మళ్ళీ వెంటనే ఒక అనౌన్స్మెంట్ అయితే మనకి రావచ్చు, రాకపోవచ్చు. అనౌన్స్మెంట్ ఒకవేళ వచ్చి పలానా చోట మనకి సేఫ్గా ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు రూట్ చూపిస్తే మనం వెంటనే ఇళ్లల్లో నుంచి బయట రండి అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు మాత్రమే మనం ఇళ్లల్లో నుంచి బయట వచ్చి అలాంటి ప్లేస్కి, సేఫ్ ప్లేస్లో మనము వెళ్ళడం అయితే మంచి. ఆ టైంలో మనము ధైర్యం అనేది కోల్పోకూడదు అనమాట. అలా మనకి సెక్యూరిటీ ఫోర్సెస్ వచ్చి మనకి చెప్తే వెంటనే మనం బయట వచ్చేసి, తర్వాత వెంటనే మనం బయట వచ్చేసి వాళ్ళు ఏ డైరెక్షన్లో వెళ్ళమంటారో అలా వెళ్ళి మనం ఒక సేఫ్ ప్లేస్లో ఉండడం అయితే మంచిది. ఇంకా ఏంటంటే ఒకవేళ మనకి పగలు జరిగితే ఇలా చేసుకోవచ్చు అనుకోండి, లేదు ఒకవేళ నైట్లో మనకి ఇలాంటి సైరన్ ఏదైనా వచ్చిందంటే ఫస్ట్ మనకి నాకు తెలిసి గవర్నమెంట్ తరపున నుంచే మొత్తం అన్ని లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోతాయి. ఎందుకంటే ఇక్కడ ప్రమాదం జరుగుతుంది అని చెప్తే ఖచ్చితంగా నైట్ నైట్ టైంలో జరిగేదైతే మొత్తము లైట్స్ అంతా ఆఫ్ అయిపోతుంది. మన ఇళ్ళల్లో లైట్స్ కూడా ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా నైట్లో ఇలా జరిగినప్పుడు మాత్రం మన ఇళ్ళల్లో మొత్తం లైట్స్ ఆఫ్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, లేదంటే ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇలాంటివన్నీ మనకి పైన ప్లేన్లో వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే కనిపించదు అనమాట. అంటే అలా మనం లైట్స్ ఆఫ్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే నాకు తెలిసి చాలా వరకు మనం ప్రమాదాన్ని దూరం చేయొచ్చు అనమాట. అంటే మన మనం లైట్స్ ఆఫ్ చేయడం వల్ల ఏమీ కనిపించదు. ఇంకా అది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఎందుకంటే మనకి ప్రమాదం జరిగే ముందు ఇలాంటి సైరన్ రావడం వల్ల మనం ముందు ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అలర్ట్ అయ్యి మనల్ని మనం కాపాడుకోగలిగామంటే మన సెక్యూరిటీ వాళ్ళు వచ్చి మనల్ని మనకి ఎక్కడ సేఫ్ ప్లేస్ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళి మనకి ఒక మంచి అంటే సేఫ్ ప్లేస్ని మనకు కల్పిస్తారనమాట. అంతవరకు మనల్ని మనం కాపాడుకోవాలి, మనం ధైర్యంగా ఉండాలి అనమాట. ఇలాంటి జరిగినప్పుడు ఏంటంటే అక్కడెక్కడో కాశ్మీర్లో జరుగుతుంది, లేదంటే అక్కడెక్కడో వస్తుందిలే పెద్ద పెద్ద సిటీసే కదా అని చెప్పి మనము సైలెంట్గా ఉండిపోకూడదు అనమాట. మనకు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ అంటే గుంపులు గుంపులుగా జనాలు, మార్కెట్ స్ట్రీట్లో ఎక్కువ జనాలు ఉండడం, ఇలాంటి క్రౌడీ ప్లేసెస్ కూడా వెళ్ళడము అంత సేఫ్ అయితే కాదనమాట. ఎందుకంటే క్రౌడీ ప్లేసెస్లో కూడా అంటే మనకి తెలియకుండా వచ్చి ఇలా చేసేసి వెళ్ళిపోయే వాళ్ళు, అంటే బాంబు పెట్టడం, బాంబ్ బ్లాస్ట్లు జరగడం, ఇలాంటివన్నీ మనకి క్రౌడీ ప్లేసెస్లలోనే జరుగుతూ ఉంటాయి. లేదంటే పెద్ద పెద్ద సిటీస్లలో జరుగుతూ ఉంటాయి. లేదంటే మెయిన్ మెయిన్ ప్లేస్ ఏదంటే ఎక్కువ జనాలు ఎక్కడికైతే గ్యాదర్ అవుతారో అలాంటి ప్లేసెస్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి ప్లేసెస్లో మనము వెళ్ళడం ఈ కొద్ది రోజులు అంటే కొంచెం మనకి ఇదంతా సర్దుమణిగేంత వరకు మనము ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడము చాలా అంటే చాలా మంచిది. ఇంకా ఏంటంటే ఒకవేళ ఇలా ఏదైనా జరుగుతూ ఉంది, మనం కార్లో వెళ్తూ ఉన్నాం, జర్నీ చేస్తున్నాము, అలాంటప్పుడు సైరన్ వచ్చిందనుకోండి, వెంటనే కార్ దిగేసి కార్ కిందనో దూరుకోవడము ఇలాంటి పనులు అయితే చేయకూడదు అనమాట.
ఇప్పుడు ఎలాగైతే చెప్పాను, కారు టైర్ దగ్గర మాత్రం ఉండొచ్చు, కానీ కారు లోపల వెళ్ళడము లేదంటే ఈ సైడ్ బ్యాక్ సైడ్ ఉండడము ఇలాంటివంతా సేఫ్ కాదనమాట. కార్ టైర్స్ టైర్స్ దగ్గర కానీ ఇలాంటి వైపు, అంటే ఇదేమో నాకు పెద్ద తెలిసిందని కాదు, కానీ కొన్ని కొన్ని నేను వినడం వల్ల నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నాకైతే ఇందులో చాలా వరకు ఏంటంటే ఒకవేళ నైట్లో ఇలాంటివి జరిగాయంటే మనం ఇలా లైట్స్ ఆఫ్ చేసుకోవాలి, ఇదంతా మనకి తెలియదు అనమాట. కానీ ఇలాంటి కొంచెం కొంచెం మనము ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు విని మనం అందరము కొంచెం అలర్ట్ అయ్యామంటే మనల్ని మనము ఆ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం మనల్ని మనం కాపాడుకోగలము. ఆ తర్వాత అంతా సేఫ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఒక చిన్న వీడియో అయితే చేశాను అనుకో అనుకోండి. ఏమన్ అంటే ఏంటంటే ఈ వీడియో చెయ్యొచ్చో చేయకూడదు అని చెప్పి చాలా ఆలోచించాను. ఎందుకంటే నాకే పెద్ద తెలుసా, మీకు నాకు తెలియకుండా చాలామందికి తెలిసే ఉంటుంది, నాకు ఒక్కదానికే నా తెలుసు అన్నట్లని. అలా అనుకొని మనం వీడియో చేయకుండా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతకు మించి ఇంకేం లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఏమనిపిస్తుందంటే మన సైడ్ మన దాకా రాదులే, మన దాకా రాదులే అనేది ఎప్పుడూ ఆ అపోహ అనేది పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే అక్కడెక్కడో జరుగుతుందిలే మన దాకా వచ్చేంతవరకు. ఇప్పుడు ఆ పెహల్గామ్ అటాకే చెప్పండి, ఎందుకంటే మన దాకా రాదులే అనుకోనే కదా వెళ్ళారు, కానీ అక్కడ అలా జరుగుతుందనేసి వాళ్ళకు తెలీదు, మనకు తెలీదు. అలా ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు కూడా తెలీదు. ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని మనము పెట్టుకున్నామంటే, అంటే ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని మనము మన మైండ్లో పెట్టుకున్నామంటే మనకి ఏదైనా రేపొద్దున ఏం జరిగినా కూడా మనం కొంచెము అలర్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందువల్లే నేను ఈ వీడియో చేశాను. అందరూ సేఫ్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కానీ ఈ వీడియోని మాత్రం చాలామందికి షేర్ చేయండి. లేదు అంటే మీరే చెప్పండి చాలామందికి ఈ వీడియో. ఒకవేళ ఈ ఈ వీడియోలో అని కాదు, కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు కదా, అవన్నీ చూస్తూ మనము ఏది ఎలా చేయాలి అని చెప్పి నేర్చుకుంటే మంచిది అని చెప్పేసి ఈ ఒక్క వీడియో ఈ వీడియో చేశానండి. ఇంకా మన పిల్లలకు కూడా మనం అవేర్నెస్ కల్పించాలి. ఇలాంటివి వచ్చినప్పుడు పిల్లల్ని కూడా ఎలా వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఎలా సేఫ్ అవ్వాలి అని చెప్పి వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే పిల్లలకి ఇలాంటివన్నీ ఏమీ తెలియదు, మనం నేర్పిస్తేనే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇలా పిల్లలకు కూడా మనం చెప్పడం వల్ల ఏంటంటే ఒక్కొక్క టైంలో అవి కూడా మనకి హెల్ప్ఫుల్ అవ్వచ్చు. ఇది అండి ఈ వీడియో. చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే అక్కడే ఉంది కదా, మన దాకా రాదు కదా అనేది మాత్రం వదిలేసి సేఫ్గా ఉండడం అయితే మంచిది.
ఇంకా మన కోసం పోరాడుతున్న మన జవాన్లకి, మన జవాన్లు సేఫ్గా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. జై హింద్.